మాఘ మహాకవి రచించిన శిశుపాల వధ మహాకావ్యం 3వ భాగం 18/3/20. నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుడి దగ్గర రావటం, ఈయన సపర్యలు చేసి ఆదరించడం, వచ్చిన కారణం ఏమిటని కృష్ణుడు అడగటం, దానికి జవాబు చెప్పటంలో ఉన్న 40 శ్లోకాలు నిన్నటికి అయిపోయాయి. తదింద్ర సందిష్టముపేంద్ర యద్వచ క్షణం మయా విశ్వజనీనముచ్యతే సమస్త కార్యేషు గతేన ధుర్యత మహిద్విషంత సబహిద్విషంత భవతా నిశమ్యతాం. తత్ అందువల్ల హే ఉపేంద్ర అంటే ఇంద్రుడికి తమ్ముళ్ళ కృష్ణస్వామి, ఇంద్ర సందిష్టం ఇంద్ర ఇంద్రుడి చేత సందిష్టం చెప్పి పంపబడింది అంటే నన్ను పంపాడు ఇంద్రుడు అన్నాడు. విశ్వజనీనం అందరికీ హితమైంది. యద్వచ ఏ మాట క్షణం కొంచెం సేపు మయా నా చేత ఉచ్యతే చెప్పబడుతుందో అంటే నేను చెప్పబోయే మాట. తత్ ఆ మాట హహిద్విష దేవేంద్రుడి యొక్క సమస్త కార్యేషు అన్ని పనులలో ధుర్యహాం నిర్వాహకత్వంగా గతేనా పొందిన భవాత నీచేత నిశమ్యతాం వినబడుగాక అంటే నేను చెప్పింది నువ్వు వినవయ్యా అంటానికి డొంక తిరుగుడు. కనుక ఓ ఇంద్ర అనుజ అంటే ఇంద్రుడికి తమ్ముడైన ఉపేంద్ర, మీ వద్ద మనవి చేయమని పంపిన మాట దేవేంద్రుడు నన్ను పంపాడు, ఒక మాట మీకు చెప్పు. లోకక్షేమదాయకమైన దాన్ని సావధానంగా వినాలి. నువ్వెప్పుడూ ఇంద్రుడికి కావాల్సిన అన్ని పనుల్లో భారం మోసి ఆయనకి సహాయపడుతుంటావు కదా. అది అభూత భూమి ప్రతిపక్ష జన్మనాం ధియాం తనూజ స్థపనజ్యుతిర్దితే యైంద్ర శబ్దార్థ ధనం హరే హిరణ్యపూర్వం శశి హిరణ్యపూర్వం కశిపుం ప్రచక్షతే. పూర్వపు ఎనక్డోట్లన్నీ జ్ఞాపకం చేస్తారు. ప్రతిపక్ష జన్మనాం, ప్రతిపక్ష అంటే శత్రువుల వలన, జన్మనాం పుట్టిన, భయాం భయాలకు, అభూమి కనిపించని వాడు, తపనజ్యుతి సూర్యుడి వేడి వంటి ప్రతాపం కలవాడు, దితే దితి యొక్క తనూజ కొడుకు అభూత్ ఉన్నాడు కదా, హరే ఇంద్రుడి యొక్క ఇంద్రశబ్ద ఇంద్రశబ్దం యొక్క అర్ధ వాచ్యమైన అర్థమైన మహదైశ్వర్య లక్షణమైన అర్థం, నిషూదనం ఉచ్ఛేదకుడైన యం ఏ దైత్యుణ్ణి రాక్షసుణ్ణి హిరణ్యపూర్వం హిరణ్యం అనే శబ్దపూర్వం గలవాడు అరణ్య హిరణ్య కశిపుడు హిరణ్య ఇంకోటి ఉన్నాడు హిరణ్యాక్షుడు కశిపం కశిపుడు నామధారిగా ప్రత్యక్షతే చెబుతారు వాడి గురించి. ఇంద్రుని ఇంద్రత్వాన్ని పోగొట్టి త్రిలోకాలలో ఎవ్వరికీ లొంగ సూర్యప్రతాపుడై ఉద్ధతితో తిరుగుతున్న హిరణ్యకశిపుడనే దైత్యుడు రాక్షసుడు నాడ సంగతి నీకు తెలుసు కదా అని మొదలుపెట్టి సంవత్సరేణాసుర ఇత్యుపేషుష చిరాయనామ్నః ప్రథమాభిధేయతాం భవస్య పూర్వావతరస్త రశ్మిన మనస్సు ఏన జ్యుసదాం న్యధీయత. సంవత్సరేణ మత్సరం అంటే పగ, పగతో కూడినవాడు అసురహ ఇది అసుర నాశనం చేసేవాడు అనే పేరుగా నామ్నః పేరు చిరాయం చాలా కాలానికి ప్రథమాభిధేయత మొదటి లక్ష్యం అయినవాడు ఉపేయుషాం పొందినవాడు తరస్విన బలవంతుడైన ఏనా ఏ హిరణ్యకశిపుడి చేత జ్యు సదాం జ్యు అంటే దేవత దేవతల యొక్క మనస్సు చిత్తాలలో భయస్య దిగులు యొక్క పూర్వ అవతరహ ఆద్య ప్రదేశం న్యధీయత చేయబడిందో అనదు. అతి కోపం ఉన్నవాడు, అతి నిర్దయుడు, లోకపీడ చేసి అసుర శబ్దానికి మొదటి లక్ష్యంగా ముద్రగా ఉన్నవాడు, మహాబల పరాక్రమ సంపన్నుడు అయిన హిరణ్యకశిపుడొకడు ప్రబలింది మొదలు దేవతలకు భయాన్ని కల్పిస్తూ వాళ్ళ గుండెల్లో నిద్రపోతున్నాడు. దిశామధీశాం చతురో యతసురా నపాశ్యతం రాగహృదా శివే శిశేవిరే అవాపురారభ్య తతశ్చలాయితి ప్రవాదముచ్చైరయ యశస్కరచ యశస్కరం శ్రియః. శ్రియః అంటే సంపదల, యతః ఎప్పుడు, దిశాం దిక్కుల, అధీశాం దొరలై, చతురః నలుగురు అంటే నాలుగు దిక్కులకు అధిపతులైన దిక్కుదేవత, సురాన్ వేల్పులకు ఇంద్ర యమ వరుణ కుబేరుల అపాస్య వాళ్ళను త్యజించి వదిలి రాగహృతాహ రాగా ప్రేమ చేత హృతాహ ఆకర్షింపబడినవై శిశేవిరే సేవించటం పొందాయో తత్ ఆరభ్య అప్పుడు మొదలుకొని అయసస్కరం చెడ్డ పేరు తెచ్చుకున్న ఉచ్చై గొప్పదైన చలాహ ఒకచోట నిలవని అంటే వ్యభిచారిణు ఇది అని ప్రవాదం లోక నిందను అవాపుహు పొందాయి. సంపదకు అధిష్టాన దేవత తాము అంతకు ముందున్న ఇంద్ర యమ వరుణ కుబేరులను వదిలి హిరణ్యకశిపుని గుణాలకు లోనై ఆయన్ని పొందారు. ఎవరు? సంపద అధిష్టాన దేవతలు. అది మొదలుగా వాటినే చంచలాలు అనే పేరు వచ్చినాయి. అంటే ఎవడు బలవంతుడైతే వాడి దగ్గర. పురాణి దుర్గాని నిశాతమాయుధం బలాని శూరాని ఘనాశ్చ కంచుకా స్వరూపశోభై కళాఫలాని నాకినం గణైర్యమాశంక్య దద తదాది చక్రిదే చక్రిరే. నాకినాం నాకమంటే దేవలో దేవతల యొక్క గణై యోధం సమూహంచ ఎం ఏ హిరణ్యకశిపుని అసంఖ్య అపాయకారిగా తలచుకొని తదాది అప్పుడు మొదలుకొని స్వరూప శోభైకలాపి స్వరూప ఆకారము యొక్క శోభా ప్రకాశమే ఏకా ఒక్కటైన ఫలాని ప్రయోజనంగా కలది పురాణి పగళ్ళు దుర్గాని కోటలు అగర్తలు మొదలైన వాటి చేత చొరరానివిగా ప్రవేశించలేనివిగా చక్రిరే చేయబడ్డ ఆయుధం అస్త్రశస్త్రాధికం నిశాతం వాడి కలదిగా చక్రే చేయబడ బలాని సేనలు శూరాణి వీర పురుషులు కలవిగా చక్రిరే చేయబడ కంతుకాహ మై మరుపులు ఘనాశ్చ దుర్భేద్యాలుగా చక్రిరే చేయబడ. హిరణ్యకశిపుడు ప్రబలుదాకా తాము ఏ భయం లేకుండా తమ్మెవ్వరూ ఏం చెయ్యరు అనేటువంటి భేషజంతో దేవసంఘం వాళ్ళు తమ పట్టణాలు ఆయుధాలు మొదలైన ఊరికే చూపులకే కాని ఎందుకు ఉపయోగం లేక వేడుకకు ఎగ్జిబిషన్ లాగా పెట్టుకొని అతని దారుణత్వాన్ని చూసింది మొదలు వీళ్ళు వేడుకకు మాత్రమే మొదలు వీడెప్పుడైనా తమకు పలాయన విద్య ఉపదేశిస్తాడని జడిసిపోయి పట్టణాలను దుర్గాలుగా చేసుకొని కత్తులు పదులు పెట్టుకొని ఉక్కుగల యోధులను సంపాదించుకొని గట్టి చీరాలు తొడిగి శత్రువుల వలన అపాయం పొందకుండా జాగ్రత్తగా మెలుగుతున్నారు. హిరణ్యకశిపుడు వచ్చింద అంతకుముందు బేఫర్వాగా ఉండేవారు. ఎవరు? దేవత. సంచరిష్ణుర్భువనాంతరేషు యాం యదృచ్ఛయా శిశ్రయదాశ్రయ శ్రియః అకారితస్యై మకుటోపలస్ఖల కరై త్రిసంధ్యం త్రిదశై దిశే నమః. మళ ససంచరిష్ణుర్భువనాంతరేషు యాం యదృచ్ఛయా శ్రిత జాయాసి శ్రయదాశ్రయ శ్రియం.
మట్ట మధ్య దుమ్ము రేగుతాం.
శ్రియః అకారితస్యై మకుటోపలస్ఖల కరై స్త్రీసంధ్యం త్రిదశై దిశే నమః.